ఉమ్మడి అనంతపురం జిల్లాలో తలసేమియా, క్యాన్సర్, మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్న వారికి రెడ్ క్రాస్ అండగా నిలుస్తోంది. ఏటా వేల మంది దాతల నుంచి రక్తాన్ని సేకరించి రోగులకు అందజేస్తుంది. దీంతో పాటు నేత్రదానం కూడా చేస్తున్నట్లు రెడ్ క్రాస్ నిర్వాహకులు తెలిపారు. దాతలు సాయం చేస్తే మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని రెడ్ క్రాస్ సంస్థ ప్రతినిధులు అంటున్నారు.
20 ఇయర్స్ నుంచి ఉందండి, 2005 నుంచి ఎక్కడ లేకుండా అంటే రెడ్ క్రాస్ పోనీ అనే పరిస్థితికి వచ్చింది. సో ఇప్పుడు మేము బ్లడ్ బ్యాంక్లో కూడా ప్లేట్లెట్స్ అని ఇంకొక కాంపోనెంటు, ప్లాజ్మా అని ఒక కాంపోనెంటు, అన్ని సో మెనీ యూనిట్స్ వచ్చేసినాయి కాబట్టి సర్వీసెస్ కూడా బాగా ఇంప్రూవ్ చేస్తున్నాం. బ్లడ్ బ్యాంక్లోనే తలసేమియా అని ఒక జబ్బు ఉంటుంది, చిన్నపిల్లలకు వస్తున్న జబ్బు. వాళ్ళు లైఫ్ లాంగ్ బ్లడ్ తీసుకుంటూనే ఉండాలి అండ్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఇప్పుడు తలసేమియా కూడా స్టార్ట్ చేయాలని ఒక మాకు చాలా ఉద్దేశం ఉంది. మేము we are looking for దానికి 20 lakhs అవసరం ఉంటుంది. పిల్లలకు సహాయం చేయాలని మా ఉద్దేశం ఉంది.
I bank start అయిన తర్వాత డొనేట్ చేయడానికి ఒక అడ్డా ఉంది అనేది తెలుసుకోవడానికి ఇంచుమించు 1 year పడుతుంది. విత్ ఇన్ నో టైం, అంటే ఒక్క 5 months లోపలే we could almost harvest 60 tissues. So government hospital వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేయగలిగితే దీన్ని ఇంకా ముందు తీసుకెళ్తామనేసి తెలుస్తుంది. ఇప్పుడు eye bank, eye donation centre, దీన్ని మనం I processing సెంటర్గా మనం తీర్చిదిద్దగలిగితే ఇక్కడ డెవలప్ అయిన టిష్యూస్ ఇక్కడే వాడుకోవచ్చు. ప్లస్ మనం ఎక్కడికన్నా కూడా ఎవరికన్నా కూడా ఇచ్చి వాళ్ళకు ఉపయోగపడేటట్టు చేసుకోవచ్చు.